దీపికా పదుకొనే బాలీవుడ్ బ్యూటీగా పరిచయం అక్కర్లేని star heroine. Bollywood star hero Ranveer Singh ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆమె నటించిన తాజా చిత్రం పఠాన్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున పాన్ ఇండియా మూవీగా గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ చిత్రంలో షారుఖ్ ఖాన్ కి జంటగా నటించింది దీపికా పదుకొనే. పఠాన్ చిత్రం నుంచి రీసెంట్ గా బేషరం రంగ్ అంటూ ఓ బీచ్ సాంగ్ ని రిలీజ్ చేశారు. ఈ సాంగ్ పెద్ద వివాదానికి దారితీసింది. ఈ పాటలో దీపికా పదుకొనే మునుపెన్నడూ లేని రీతిలో బికినీ ధరించి స్కిన్ షో చేసింది. ఎవరూ ఊహించని రీతిలో అందాల విందు చేసింది. ఈ పాటను కొందరు సినీ ప్రియులు ఎంజాయ్ చేస్తుంటే మెజారిటీ ప్రేక్షకులు తీవ్ర నిరసనను వ్యక్తం చేస్తున్నారు. టూ పీస్ బికినీలో దీపికా పదుకొనే రెచ్చిపోయిందంటూ తమ నిరసనను తెలుపుతున్నారు. వెగటు పుట్టించే భంగిమలో షారుఖ్ ఖాన్ ని హత్తుకుంది అంటూ ట్రోల్ చేస్తున్నారు. ఈ పాట చివరలో కాషాయ రంగు బికినీ ధరించి దీపికా స్కిన్ షో చేయడాన్ని హిందూ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. పఠాన్ సినిమాని బాయ్కాట్ చేయాలనే నినాదాన్ని చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా పఠాన్ సినిమాని, దీపికని తీవ్రంగా ట్రాల్ చేస్తున్నారు. పెళ్లైన దీపిక ఇలా పచ్చిగా రెచ్చిపోవడం ఏమిటని నిలదీస్తున్నారు. అందుకు దీపిక ఘాటుగా స్పందించిందట. నా భర్తకు లేని అభ్యంతరం మీకెందుకు అని జవాబిచ్చిందట. భర్తకు లేకపోయినా ప్రజలకి ఇబ్బందిగా ఉందంటూ మండిపడుతున్నారు నెటిజన్స్.